కన్నా, ఎందుకురా దిగులు? ఈ రాతి గోడ పక్కన ఎందుకున్నానా? నా గోడు చెప్పుకోవడానికి ఈ గోడ తప్ప ఇంకెవ్వరూ లేరనుకున్నానురా. గూడు లేకపోయినా గోడు చెప్పుకోవడానికి నువ్వున్నావుగా కన్నా. కనికరం లేని నా కొడుకులు కష్టాన్ని దోచుకుని తరిమి కొట్టారు ఊరి బయట ఈ గోడ పక్కకి. బక్క చిక్కిన నీ ముత్తాతకి ఈ చివరి దశలో ఏం కావాలి బాబు? తాత అనే నీ తీయని పిలుపు తప్ప నాకంటూ ఎవ్వరూ లేరు. ఇదిగో ఈ చేతికర్ర తప్ప. నీ తప్పటడుగులు నే చూడలేకపోయినా ముత్తాత వేసే ముసలి అడుగులు చూడాలని వచ్చావా బాబు? నీ కళ్ళలోని బాధ నువ్వు వెళ్ళిన తర్వాత నన్ను కునుకు లేకుండా చేస్తుందిరా. వడలిన ఈ శరీరం మట్టిలో కలిసిపోయే ముందు నీ ముత్తాత నీకిచ్చే చిరుకానుక నా చేతి వెండి మురుగులే. అప్పటి వరకు నువ్వు ఇలా ఇలా వచ్చిపోతూ ఉండరా బాబు. నీ మాటలు నాకు అర్థం కాకపోయినా, నన్ను నువ్వు అర్థం చేసుకోలేకపోయినా, నువ్వు వచ్చావనే ఆశతో నిన్ను తలుచుకుంటూ మరో కొంతకాలం బతికేస్తానురా. మరో విషయం చెప్పటం మర్చిపోయాను. నన్ను అనాథన చేశారని రేపు నువ్వు నీ వాళ్ళని అడుక్కునేలా చేయకరా నాన్న. మీ నాన్న వట్టి అమాయకుడురా పాపం.